Praise Lord. నా పేరు stphen paul అండి. నేను చీరాల ప్రాంతం నుండి. యాక్చువల్గా బేసిక్ చిన్నప్పటి నుంచి క్రైస్తవం మీద వ్యతిరేకంతో పెరిగాను. తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు కొంతమంది సేవకులు, దేవుని సేవ చేసేవాళ్ళు, వారి మంచితనాన్ని బట్టి వారితో స్నేహం కుదిరింది. అయితే వారు చెప్పే మాటలను బట్టి దేవుడి గురించి గొప్ప గొప్ప సంగతులు చెప్తున్నప్పుడు నాకు చాలా వ్యతిరేకత కలిగేది. అలాంటిది వాళ్ళలో నాకు తెలిసిన నా స్నేహితుల్లో ఒక బ్రదరు, ఒక పాస్టర్ గారు ఏదో సాక్ష్యం చెప్తూ ఒకానొక సందర్భంలో లైబ్రరీ మొత్తం కాలిపోయినప్పటికీ బైబిల్ ఒకటే కాలిపోలేదని చెప్పినప్పుడు నేను స్మోక్ చేసేవాడిని. అప్పుడు నా చేతిలో లైటర్ ఉండేది. అప్పుడు అన్న చెప్పినప్పుడు నాకు చాలా కోపం వచ్చి, చిన్నప్పటి నుంచి కొంచెం వ్యతిరేకత ఉన్నప్పుడు అన్న అట్లా చెప్పాడని కోపంతో ఆవేశంతో మీ బైబిల్ ఏముండి ఎందుకు కాలదు, బుక్కే కదా అని చెప్పేసి అట్లా చేసేవాడిని. అయినా అప్పుడు ఆ సందర్భంలో అన్న అంటే నన్ను సముదాయించి, ఇప్పుడు కాదమ్మా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ పని చెయ్యి, చాలా భయం వేస్తుందని చెప్పారు. అయినా నేను దాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకుని, భయంకరమైన పాపం అది, బైబిల్ వెతుక్కుని ఒకటి షర్ట్లో పెట్టుకుని మళ్ళీ బైబిల్ నేను పట్టుకున్నానంటే మళ్ళీ వాళ్ళు ఎగతాళి చేస్తారేమోనని అలా తీసుకెళ్ళి నైట్ టైం తెల్లవారుజామున 4 అరౌండ్ 4, 4, 3 ఆ మధ్యలో కాల్ చేసి ఆ బూడిదని తీసుకెళ్ళి అన్నకు చూపించినప్పుడు చాలా బాధపడ్డారు, ఏడ్చారు కూడా. అప్పటి నుంచి నా సహోదరులు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నన్ను దర్శించడం జరిగింది. నా భయంకరమైన పాపాలు, తప్పిదాలు, ఈ వ్యసనాలన్నింటిలో నుంచి కూడా దేవుడు నన్ను విడిపించి రక్షించారు. అంత మాత్రమే కాకుండా దేవుడు ఆయన ప్రేమను చూపించిన దాన్ని బట్టి నేను ఆయన కోసం బ్రతకాలి, సేవ చేయాలి, ఏ విధంగా అయినా సరే ఆయన కోసం నేను ఉపయోగపడాలని చెప్పేసి ఆశ కలిగినప్పుడు ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఆమేన్. Praise Lord.